4 రోజులుగా జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఈరోజు మేము నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మా డిమాండ్లు ఏంటంటే, కార్మికులకి కనీస వేతనం ఇస్తామని చెప్పేసి ఈ టీవీటీ కంపెనీ వాళ్ళు కానీ, ఈ ఎస్ఈజెల్ కంపెనీ వాళ్ళు కానీ అగ్రిమెంట్లో రాసి ఇచ్చారు, కనీస వేతనాలు అమలు చేస్తామని. కనీస వేతనం అమలు చేస్తానని ఇచ్చిన తర్వాత కూడా ఇప్పుడు వచ్చి మాకు కనీస వేతనాలు ఇవ్వకుండా ఇప్పుడు మన శానిటేషన్ వాళ్ళకేమో 10,000, సెక్యూరిటీ వాళ్ళకేమో 8,000 ఇస్తూ మిగతా డబ్బుల్ని వాళ్ళు వాడుకోవడం జరుగుతుంది. పిఎఫ్, ఈఎస్ఐ కూడా సక్రమంగా అమలు చేయట్లేదండి. పిఎఫ్ డబ్బులు కూడా తినేస్తున్నారు. ఈఎస్ఐ కార్డులు ఇప్పుడు వచ్చి ఇవ్వలేదు. కార్మికులకి కనీస వేతనం జీవో ప్రకారంగా 16,000 ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే కార్మికులకు జాతీయ పండుగ సెలవులు కానీ, అరెస్ట్ లీవులు 25 కానీ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. కార్మికులకు 2 జతలు యూనిఫారం ఇవ్వాలని, తర్వాత ప్రభుత్వం మారినప్పుడల్లా కార్మికులు తొలగించే చర్యలు ఉన్నవి, అవి కూడా మానుకోవాలని మేము ఇప్పటికీ 14 రోజులుగా జిల్లా అధికారులకి, జిల్లా కలెక్టర్ గారికి, డిస్టిక్ హాస్పిటల్ అధికారికి మరియు కార్మిక శాఖ అధికారులకి వినతిపత్రాలు ఇచ్చినా సమస్య పరిష్కారం కాలేదండి. 15వ తేదీ తర్వాత మేము ఎప్పటికైనా సమ్మెకి వెళ్తామని చెప్పేసి అధికారులు విన్నవించుకున్నా మా సమస్యలు ఇప్పుడు కొట్టి పట్టించుకోకపోవడంతో ఈ నెల 30వ తేదీ నుంచి జిల్లాలో ఉన్న 8 హాస్పిటల్ కూడా సమ్మెకి వెళ్ళాలని చెప్పేసి యూనియన్ పిలుపునివ్వడం జరిగింది. పనులు బంద్ చేసి 8వ తేదీ నుంచి బంద్కి వెళ్ళడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు స్పందించి మా పారిశుద్ధ్య కార్మికులు, శానిటైజేషన్, పెస్ట్ కంట్రోల్ కార్మికులకి ఏవైతే కోరికలు ఉన్నాయో, న్యాయమైన డిమాండ్లు ఉన్నాయో అవి న్యాయమైన డిమాండ్లు అంటే మేమేం గొంతెమ్మ కోరికలు అడగట్లేదు. ఈ కోరికలు తీర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కాంట్రాక్టర్లు బకాయిపడ్డ జీతాలు అడుగుతుంటే మాకు ఇప్పుడున్న గవర్నమెంట్ బిల్లులు చెల్లించట్లేదు కాబట్టి మీకు ఇవ్వలేమని చెప్పేసి కాంట్రాక్టర్లు చెప్తున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, మీరు బిల్లులు చెల్లించుకున్నప్పుడు మీకు లాభాలు వచ్చినప్పుడు మేము ఏమైనా మిమ్మల్ని అడిగామండి? మేము ప్రతి నెల పని చేయకపోతే ఎంత ఒత్తిడి అయితే మాకు చేస్తున్నారో మేము కూడా డబ్బులు ఇవ్వమని అంతే గట్టిగా మిమ్మల్ని అడుగుతున్నాం. ఇప్పుడు ఆ డబ్బులు కార్మికులు జీతాలు ఇవ్వకపోవడం వల్ల ఇంటి రెంట్లు కట్టలేక, కరెంటు బిల్లులు కట్టలేక, ఫైనాన్స్ బిల్లులు కట్టలేక నానా ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్రంలో చాలామంది పారిశుద్ధ్య కార్మికులు, సెక్యూరిటీ సిబ్బంది ఆత్మహత్యలు చేసుకున్న రోజులు ఉన్నాయి. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఏదైతే ఇది ఉందో దీన్ని కాంట్రాక్టర్లకి పిలిపించి అన్ని బిల్లులు మీరు ఇప్పించాలని కోరుతున్నాం. అలాగే మున్సిపాలిటీ కార్మికుల వాళ్ళ మాదిరిగానే మాకు కూడా కాంట్రాక్ట్ విధానం రద్దు చేసి ఆక్పాలో చేర్చాలని, కార్మికులందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
లక్ష్మి, నేను అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్లోనే గత 10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము.
నాతో పాటు అంతకుముందు 23 సంవత్సరాల నుంచి పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు. 15 సంవత్సరాల నుండి పనిచేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఎవరికి కూడా శ్రమకు తగిన వేతనం అయితే ఇక్కడైతే రావటం లేదు. 800 నుంచి జీతం నుంచి పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. కానీ మాకు శ్రమకు తగ్గిన వేతనం ఇవ్వటం లేదు. ఆ వేతనం కూడా నెల నెల సక్రమంగా ఇవ్వకుండా 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి ఇస్తున్నారు. 2019లోని 549 జీవో ప్రకారం మాకు 16,000, కానీ మాకు ఇప్పుడు ఇస్తున్న ప్రస్తుతం జీతం మాత్రం 10,000 ఇస్తున్నారు. ఆ 10,000 కూడా ఒకరికి 10,000 పడుతుంది, కొందరికి 7,000 పడుతుంది, కొందరికి 9,000 పడుతుంది. ఆ జీతం కూడా ఎంతకి కరెక్ట్ జీతం అనేది కూడా మాకు ఎవరికీ తెలియదు. పిఎఫ్ ఈఎస్ఐ అని ఉన్నదంటే పిఎఫ్ ఎంత కడుతున్నారో తెలియదు. ఈఎస్ఐ ఉందంటే ఆ ఈఎస్ కార్డు కూడా మాకు ఇప్పుడు ఎవ్వరికీ కూడా ఇవ్వలేదు ఇప్పుడు వరకు కూడాను. ఈ అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్లోని 350 పడకలు ఉన్నాయి. ఈ 350 పడకలకి కేవలం 34 మందే వర్కర్స్, సూపర్వైజర్లతో కలిపి. 14లోని 12 మంది ఉండేవారు. 2016కి వచ్చేసరికి 34 మందే. 100 పడకలు ఉన్నప్పుడు 12 మంది అయితే ఇప్పుడు 350 పడకలు వచ్చినప్పటికీ 34 మందే ఉన్నారు. మాకు పని భారం ఎక్కువైపోయింది. ముగ్గురు చేయవలసిన పని ఒకరు చేస్తున్నారు, నలుగురు చేయవలసిన పని ఇద్దరు చేస్తున్నారు. ఇక్కడ చూస్తే పేషెంట్లు కూడా ఎక్కువ మందే, కానీ పని భారం ఎక్కువైపోవడం వల్ల పని చేయలేకపోతున్నాం మేము. జీతాలు కూడా నెలలు సక్రమంగా ఇవ్వటం లేదు. కరోనాలో కూడా డాక్టర్లతో సరి సమానంగా మేము పనిచేసాము, కానీ ఏ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించలేదు. కోవిడ్లో కూడా మాకు ఇద్దరు చనిపోయారు. వాళ్ళకి కూడా ప్రభుత్వం నుంచి ఏ మాత్రం ఒక్క రూపాయి కూడా చెందలేదు వాళ్ళకి. దయచేసి మమ్మల్ని గుర్తించి మాకు శ్రమకు తగ్గిన వేతనం ఇప్పించవలసిందిగా.